పరిపూర్ణులైన వారు. లోకంలో మేము పరిపూర్ణులు అనుకుంటున్నారు, స్కాలర్స్ అనుకుంటున్నారు. వాళ్ళకి ఛాలెంజ్, ఎందుకంటే వాళ్ళు చేసింది తప్పు, వాళ్ళ సిద్ధాంతం తప్పని నిరూపిస్తూ వాస్తవం ఏంటో చెప్తున్నాం. ఎందుకంటే ఎంత చెప్పకపోతే దేవుని మాటకి ఎక్కడండి స్థిరమైనటువంటి పునాది? మనం ఆయన వాక్యాన్ని స్థిరపరచటానికే పుట్టాం. యేసుక్రీస్తుని అందుకే నమ్మి ఆయన పక్షంగా అందుకే ఉన్నాం. ఎన్ని తరాలు ఈ భూమి మీద ఉన్న వాక్యాన్ని మరిపించగలిగిన మగాడు పుట్టకూడదు. మనం అలా ప్రజల మధ్య గుండెల్లో ముద్రించి వెళ్ళిపోవాలి చచ్చిపోయేలోపు ఈ వాక్యాన్ని ముద్రించి. డార్విన్ వచ్చినా, వాళ్ళ బాబు వచ్చినా, ఎవడొచ్చినా బైబిల్ను నమ్మే జనం దేవుడికి ఉండాలి. ఉండాలి అంటే ఆధారాలు రుజువులతో మనం చెప్పాలి. శాస్త్రం చెప్పింది దానికంటే బలంగా చెప్పాలి మనం. అందుకే ఆ తప్పుడు శాస్త్రాన్ని తప్పుగా నిరూపించి వాస్తవాలు చెప్తాం. పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాం. అది ఈ లోక జ్ఞానం కాదు, నిరర్ధకులైపోవుచున్న ఈ లోకాధికారుల జ్ఞానము కాదు, దేవుని జ్ఞానము మర్మమైనట్లుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానం మరుగై ఉంది. మనం గొప్పోళ్ళం కావాలని మనకు దాచించాడు.